తమ్ముడు జ్వరం తగ్గిందా?
తగ్గింది.
సనా కనిపించకపోతే జ్వరం వచ్చింది. పండు దగ్గర ఉందని చెప్పిన.
ఫోన్ కూడా టచ్ కానీ
అదే కానీ ఎందుకు కొడతావు?
ఆడు కొడతా అన్నాడు, ఇట్లా పట్టుకొచ్చి కొడతాడంట.
ఎందుకు అంత గుద్ద పలుపు చూపిస్తావు ఎర్రిపూక? నీ వల్ల మా కామెంట్లలో నువ్వే ఎడగొడుతున్నావు, నువ్వే ఎడగొడుతున్నావు, మమ్మల్ని దెంగుతావు, నువ్వేమో చిన్న పిల్లలాగా నేను ఎడ దెంగుతున్నట్టు. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆ మనిషిని? అసలు నాకు అర్థం కాదు. ఆ నాటకాలు దెంగుతున్నా ఎర్రిపూక. చెప్పి నువ్వు ఎక్కడికైనా చెప్పి పోవడం నీ రెస్పాన్సిబిలిటీ, అర్థమవుతుందా?
ఒరే బాబు, నేనే బాండ్ పేపర్ మీద సంతకం పెడతా, సనా చచ్చిపోతే నేనే హామీ అని నేనే చంపి తెంగుతా నిన్ను. వేరే వాళ్ళు ఎందుకు
సరే పెట్టు. మామ నేను అప్పటికి చెప్పిన
కాదు. మా నీ అమ్మని తెంగ మామ అన్నావు అనుకో, మిడిసిన మీకు దెంగుతా.
ఏమన్నా అంటే నేను ఇక్కడ దాకా వచ్చి
చూసేది అంత ఎట్లుంటుందో తెలుసా? నన్ను సాయి గారిని పక్కన పెడితే మీ ఇద్దరు కలిసి ఇది నడిపిర్రు కథ అన్నట్టు ఉంటుంది. అంతా ఇప్పటికే కామెంట్లల్లో దుబ్బుతున్నారే బాబు.
హైదరాబాద్ లో నేను కాలే పెట్టు, నేను విజయవాడలో కూడా ఉండను, నేను వెళ్ళిపోతా. ఇంకా దాని దగ్గర ఈరోజు ఒక్క రోజే ఉంటా. అవునా, నీ జాతి మంచి బుద్ధి చూపించిన ఉండే
ఉన్న రోజులు మంచిగా ఉంటారు, వెళ్ళిపోయేటప్పుడు మన మొగోళ్ళని మొడగొడిపోతారు.
ఉన్న రోజులు మంచిగా ఉంటారంటే నువ్వు మొగోడు మంచిగా ఉంటే ఆడది కూడా మంచిగానే ఉంటది.
సో గైస్, నాకు సనా నిజంగా అక్కడ ఉందని తెలీదు. నాకు ఫొటోస్ పంపించింది. ఫొటోస్ పంపించినాకల్లా అప్పుడు ఆ పిల్ల అక్కడ ఉందని నాకు తెలుసు. తమ్ముడు జ్వరం తగ్గిందా?
తగ్గింది.
సనా కనిపించకపోతే జ్వరం వచ్చింది.
అంత లేదు.
నిజంగా వీళ్ళకి లవ్వు ఎంత దారుణంగా ఉంటుందంటే వదిలేసుకుంటారు. అది ఎడికైనా లైటు, ఈడెడికైనా దానికి లైటు. కానీ
రే ఫస్ట్ నువ్వు పైన ఇచ్చి పోరా, పైన ఇచ్చిపో
కనిపించకపోతే చూడకపోతే మాత్రం తట్టుకోలేరు.
వీడియోలు అంతేనా?
ఫస్ట్, పైన ఇచ్చిపో నువ్వు.
ఎందుకు సనా రావాలని చెప్పేసి పూజ చేసినా?
ఏ లేదు, నేను అదంతా క్లియర్ ఓన్ లేరు ఇంట్లో మీరు అందరు, నేను ఒక్కనున్నా. ఆయన నిన్నటి ఇయ్యలటి బాసనలన్నీ తోముకొని క్లీన్ చేసుకున్నాను.
ఏం సామరాన్ని పగబెట్టిర్రు?
అరే నువ్వు నాకు ఫోన్లో నాకు ఇష్టమైనట్టు మాట్లాడుతున్నావు, కానీ నాకు సనా లేదు పండు దగ్గరికి అయితే నాకు నిజంగా తెలీదురా.
ఇప్పుడు ఏడుంది?
తెలుసా పండు దగ్గర నాకు నిన్న వీడియో చూసినాక నాకు వీడియో పంపించి అక్క గల్లీ పోలీసులు అప్లోడ్ చేయన్న తర్వాత నేను చూసిన, అర్థమైంది. అప్పటిదాకా నాకు తెలీదు. ఎలా పండు దగ్గర ఉందని చెప్పిన.
ఏడుంది? ఫోన్ కూడా టచ్ కానీ
అదే కానీ ఎందుకు కొడతావు?
ఆడు కొడతా అన్నాడు, ఇట్లా పట్టుకొచ్చి కొడతాడంట.
సరే పండు ఫస్ట్ సనకు ఫోన్ చేయి.
ఏం చేయను దాంట్లోకి వెళ్ళి
నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడకురా. ఇప్పుడు కూడా మోనికక్కనే అంటారు, అది పోవడం కూడా నా తరపున.
ఇదే దాస పెట్టి ఇవన్నీ కథలు చేస్తుంది కానీ పట్టుకోను.
అరే నా ఒరే కొట్టురా. హలో
చెప్పే.
ఎక్కడ సనా?
అసలు ఎవరు మీరు? ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నారు?
This call will be recorded.
ఇప్పుడు చెప్పు ఏంది సనా, ఎవరు మీరు, ఎందుకు కాల్ చేస్తున్నామా? చేయొద్దా? ఎందుకు అంత గుద్దపలుపు చూపిస్తావు ఎర్రిపూక? నీ వల్ల మా కామెంట్లలో నువ్వే ఎడగొడుతున్నావు, నువ్వే ఎడగొడుతున్నావు, మమ్మల్ని దెంగుతావు, నువ్వేమో చిన్న పిల్లలాగా నేను ఎడదెంగుతున్నట్టు.
ఇప్పుడు ఎందుకు నన్ను ఇసుక దిగుతున్నా ఫోన్ చేసి?
నువ్వు సాయి గారికి మెసేజ్ పోయినప్పుడు ఒక మాట అక్క ఇట్లా పోతున్నా పండు దగ్గరికైనా నాకు మనసు పడతలేదు, లేకపోతే నేనే కదా సపోర్ట్ చేస్తాను నీకు, మరి చెప్పి పోవచ్చు కదా. మరి ఇప్పుడు ఒక మనిషి నీ వల్ల తిరిగి తిరిగి వాడికి ఫుల్ ఫీవరు, వాడు మొహమని దిగ్గుకొచ్చింది, ఏం చేదంతా ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆ మనిషిని? అసలు నాకు అర్థం కాదు. ఆ నాటకాలు తెంగుతున్నా ఎర్రిపూక, చెప్పి నువ్వు ఎక్కడికైనా చెప్పి పోవడం నీ రెస్పాన్సిబిలిటీ, అర్థమవుతుందా?
వాడు నా లవర్ ఏమన్నా? వాడికి చెప్పి పోవడానికి నేను
మరి నీ లవర్ కానీ నీ వల్ల వాడికి ఫీవర్ వచ్చిందా?
నీ కూడా ఊసిపోని నాకేంది? నన్ను ఇన్ని రోజులు అందరూ బ్లేమ్ చేసి నాకు ఫుడ్ లేకుండా తిండి లేకుండా నేను నా ఇష్టం వచ్చినట్టు నేను మంచిగా ఉండి వీడియోస్ చేసుకున్నామన్నా సరే నన్ను మూడ ఊడిపినప్పుడు లేదా వాడు?
మెసేజ్ ఎందుకు పెట్టిందో అడుగుతాను అని అడుగు, ఒకటే అడుగు నాకు.
కాదు, నువ్వు పోయేదాన్ని పోయినావు, నాకెందుకు ఆ మెసేజ్లు పెట్టినావు?
పోతా నీకే పెడతా, నీ వల్లనే కదా.
చచ్చిపోతే
నాకేమన్నా అయితే నీ వల్లనే.
మన వీడియోలో ఏమన్నా నాకేమన్నా అయినా నీకు సంబంధం లేదన్నా.
నేను చచ్చిపోయాను.
నాకేమన్నా అయినా నీకు సంబంధం లేదన్నావు కదా సనా, రెండు రెండు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
లేదు, ఇప్పుడు చెప్తున్నా కదా, నాకేమన్నా అయినా సరే మొత్తం నీ వల్లనే. ఇన్కేస్ నేను చచ్చిపోయా, నాకు చిన్న యాక్సిడెంట్ అయినా నేను ఏమైనా చేసుకున్నా సరే మొత్తం నీ వల్లనే. Sai Sai అనే పర్సన్ వల్లనే.
ఒరే బాబు, నేనే బాండ్ పేపర్ మీద సంతకం పెడతా, సనా చచ్చిపోతే నేనే హామీ అని నేనే చంపి తెంగుతా నిన్ను, వేరే వాళ్ళు ఎందుకు?
సరే పెట్టు.
దా ఇంటికి రా.
నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు సనా?
ఇంటికి ఎందుకు
నువ్వే కదా కొంచెం నేను బయట నువ్వేమన్నావు, నేను నాకు చెప్పకుండా ఏడికి పోతున్నావు, మరి నాకు చెప్పకుండా నువ్వు అంత దూరం ఎందుకు? ఇప్పుడు నాకు తెలిసే అనుకుంటారు అందరూ. నేను 2 రోజులు నేను ఎక్కడ ఉంటున్నానో కూడా పబ్లిక్కి తెలుసు, నేను శంషాబాద్లో ఉంటున్నా కూడా పబ్లిక్కి తెలుసు, అయినా సరే నేను నిన్ను పంపించిన అంటారు మళ్ళీ. సరే నన్ను నాది పక్కన పెట్టు, ఒక మనిషి నీ కోసం అంత తిరుక్కుంటా, అన్ని వీడియోలు కొట్టుకుంటా, అంత బాధపడుకుంటా, వాడు ఎట్లా ఫుల్ ఫీవర్ తెలుసా వాడికి?
లేదు, నేను బ్రో నేను బాధపడినప్పుడు నీకు గుర్తు రాలేవా అన్ని రోజులు? నా సమస్యలు ఏడ్చుకోలేదా?
ఎర్రిపోక నువ్వు బాధపడ్డప్పుడు నీ పక్కనే ఉన్నా, అది గుర్తుపెట్టుకో, నిన్ను ఏం వదిలేను బయటకు వెళ్ళే వాడికి.
మరి ఏడ్చుకుంటా అక్క వదిలేసి, అక్క అన్ని వదిలేసుకో మంచిగా ఉందామని చెప్పాక అది ఇది అన్నప్పుడు మాట్లాడినప్పుడు.
మరి నువ్వు చెప్పి పోవాలి.
గుర్తు రాలేవా రోజు? ఇప్పుడేంటి 2-3 రోజులుగానే నా గురించి తిరిగి అది చేసి గుర్తొచ్చిందా ప్రేమ నువ్వు?
నువ్వు వాడికి ఇక హ్యాపీగా ఉండు, ఇక నీ లోకంలో నుంచి వెళ్ళిపోతా, హ్యాపీగా ఉండు, కానీ గుర్తుపెట్టుకో నీకు ఏదో ఒక రోజు నాది తగులుతుంది గిగులుతుంది అని వాడికి మెసేజ్ పెట్టినావంట కదా.
అవును తగులుతుంది భయ్, బరాబర్ తగులుతుంది.
ఆ పండుగకి ఇవ్వను,
పండుగియు వాళ్ళకియు అని చెప్పి ఇప్పుడు వచ్చిన వాళ్ళని కూడా తిట్టాడు.
ఒరే బాబు ఏడున్నది, ఏ ఊర్లో ఉన్నది?
ఆ పండు వాళ్ళు ఇంట్లో.
విజయవాడనా? అలా దుంకు, అలా పక్కకున్న అలా దుంకు, అది మన కృష్ణను గోదావరి.
ఇప్పుడు నీ వల్ల అజయ్కి పండుకి గొడవ అవుతుంది, అజయ్ గారు పండుని కొడతాడు, అప్పుడు ఏం చేస్తావు?
ఎందుకు కొడతాడు నాకు తెలియదా? మీరు అరే అక్క మీరు నాకు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వాడితో తిరగడం మానే సిల్లిగానితోటి.
నీతో తిరుగు మంచిగా అవుతాను.
దీంతో నేను వస్తే నువ్వు నాకైనా చెప్పాలి కదా సనా, ఏదో ఒక రకంగా ఇట్లా కాదా ఇట్లా అని చెప్పాలి.
ఒరే బాబు ఓ ఈ ఆంధ్ర తెలంగాణకు పట్టిన శని పోతుంది, అలా దుంకు, అలా కృష్ణానదిలో దుంకు.
హలో,
ఒకసారి ఇగోండి, ఒకసారి మౌనికతో అంట మాట్లాడి గుర్తొస్తుంది.
దాన్ని కూడా దుంకు మనం ఆ సాడే సాత్ దాన్ని.
నీకు వేరే నడే రైట్స్ లేరు
చెప్పండి నా మంట, మీరు ఎటు పోయినా నా వైపుకి ఎందుకు వస్తారు? నా వాళ్ళ ఆ పిల్ల నాకు చెప్పలేదు వచ్చినట్టు.
కాదే, నువ్వు నాకైనా ఒక మెసేజ్ చేయాలి కదనే. నువ్వు వస్తే నాకు నిన్న నాకు ఆ వీడియో పంపించేదాకా ఆ పిల్ల నీ దగ్గర ఉందని తెలియదు, నువ్వేమో పో అంటున్నావు, అమ్మనేమో ఉండు అంటుంది. నాకు అర్థమైంది సిచ్యువేషన్, కానీ వీడు అనుకోడు కదా, పబ్లిక్ అనుకోరు కదా.
ఒరే అక్కడ అర్జున్ ఫోన్ చేస్తాడు, నువ్వు ఫోన్ చేస్తావు, సాయి గారు ఫోన్ చేస్తాడు, నాకు అర్థం కాదు. ఈ పిల్ల
వసే ఇప్పుడు అన్నెసెసరీగా అజయ్ గారు నిన్ను కొడతా అంటున్నాడు.
నా ఫోనే లిఫ్ట్ చేయలేదు అది.
ఆ గుత్త తెంగించుకొని నాకు సంబంధం లేదు. వాడు ఖాళీ అయితే ఇంకా నా మేము చెయ్యేసినా కాలేసినా సరే.
ఆడు కాదు, నేనేస్తా, నేనేస్తా.
ఇప్పుడు సాయి గారు ఏమన్నాడు అంటే ఆకరిస్తే అగో వీడియో
మామ నేను అప్పటికి చెప్పిన వాడికి పిచ్చి అంటే అదే మామ ఏమన్నా అంటే నేను ఇక్కడ దాకా వచ్చి అంటే ఇక్కడ దాకా వచ్చిందని నేను ఏమైనా ఎడుగులా కనపడుతున్నానా నీకు?
కాదు మామ, నీ అమ్మని తెంగ మామ అన్నావు అనుకో మిడిసిన మీకు దెంగుతా. వెళ్ళిపోడు కాదు, నా ఫోన్ లిఫ్ట్ చేసి నువ్వు నాకు చెప్పాలి కదా నా దగ్గర ఉందని.
వసే
ఒరే నా ఫోన్ నువ్వు నాకు ఎప్పుడు ఫోన్ చేసినావు? నా ఫోన్ నా దగ్గర లేదురా, నేను వచ్చింది ఇంటికి రా. ఫోన్ పట్టుకుని ఎందుకు ఊపుతా ఉంటా చెప్పు?
అరే నువ్వు మెసేజ్ పెట్టేంత టైం ఉండదా?
నేను చెప్పిన అప్పటికి వాడికి చెప్పొచ్చినా అంటే అందుకే నేను ఇక్కడ దాకా వస్తే నన్ను వెళ్ళిపోతుంది.
అరే మెసేజ్ పెట్టేంత టైం ఉండదా?
వసే ఇప్పుడు చూసేది అంత ఎట్లుంటుంది తెలుసా, నన్ను సాయి గారిని పక్కన పెడితే మీ ఇద్దరు కలిసి ఇట్లా ఇది నడిపిర్రు కథ అన్నట్టు ఉంటుంది.
ఫోన్ పెట్టుకున్నావా?
ఇదంతా ఇప్పటికే కామెంట్లల్లా దుబ్బుతున్నారే బాబు.
ఒరే నాకు అర్థం కాదు. ఇప్పుడు వాడు మా ఇంటికి వస్తే నీకేం నొప్పి నాకు అర్థం కాదు.
అవును చెప్పి రా వసే, నాకు అసలు తప్పే లేదు, కానీ చెప్పి రావాలి.
పండు ఒక నిమిషం ఆగు పండు, నేను నీకు ఒకటి చెప్తాను. నువ్వు నేను లవర్సు, విను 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 విను, నా మొత్తం మాటిను ఫస్ట్.
ఆ పిల్ల చూసినా ఏంది
నువ్వు నేను లవర్సు, మన ఇద్దరు గొడవ అయింది. నేను నీకు ఒక మెసేజ్ పెట్టేసిన, నేను ఏడికన్నా పోతా, నేను దునియాలోకి వెళ్ళి పోతా, నేను నీకు కనబడకుండా పోతా, చచ్చిపోతాను మెసేజ్ పెట్టి నేను ఒక 10 రోజులు ఫోన్ లిఫ్ట్ చేయను, ఏడుంటాను తెలియదు.
ఏ సోలా నా దగ్గరికి నాకు అమ్మ తెగుతా అందరు.
నీ ఇను చెప్తా అర్థమవుతుందా?
ఏంద్రా దాని అంటున్నావేంద్రా? ఏం దాన్ని ఎందుకు అంటురా? పండు జోలికి వచ్చినాకు నీకు గుద్ద వల్ల ఇంకా నాకు ఊరికే ఫోన్లు చెయ్యకు.
నీ అరే ఓ చిల్లర రానా, నీకంత గుద్దలు తమ్ముంటే ఫోన్ స్విచ్ ఆన్ పెట్టుకొని చెయ్యి.
ఏందిరా? అరే నేను సిక్స్ పెట్టుకున్న పిచ్చి తెగినా
నీ అమ్మ నేను అట్లా అన్నామనుకో, నేను వీడియో పెట్టి నేను సీదా ఊరేసుకుంటా.
అది ఫోన్ ఆన్ చేస్తలేడు.
నీ అక్క మీ ఇంట్లో అందరు నిన్ను అందరు వేసేస్తారు.
వేసుకో, చచ్చిపో, చచ్చిపో రోజుది
ఏ బాడుకోలే, ఏ మాటలో ఇప్పటికే బాగాలేదు హెల్త్. ఏ సనా
అమ్మ
చచ్చిపో.
సనా నువ్వు ఎప్పుడు వస్తున్నావు హైదరాబాదు?
భయపట్టిస్తుంది.
నేను అసలు హైదరాబాద్ లో నేను కాలు కూడా పెట్టాను.
నా చచ్చిపోవాలా దుంకు, నాకు అట్లా నల్లర పోతుంది.
నిచ్చా ఆపురా. ఏ సరే కానీ ఎప్పుడు వస్తావు?
దూకుడు అసలు హైదరాబాద్ లో నేను కాలే పెట్టను. నేను విజయవాడలో కూడా ఉండను. నేను వెళ్ళిపోతా. ఇంకా దాని దగ్గర ఈరోజు ఒక్క రోజే ఉంటా.
నువ్వు నాటకాలు చేయకు. నీకు మేమున్నాక నీకేమవసరం అట్లా తిరగడం?
ఈ నుంచి కూడా తెంగేస్తా నీకు. ఇప్పుడు ఈరోజు ఒక్కరోజు నా సిమ్ ఆన్ పెడతా, నెక్స్ట్ డే సిమ్ తీసి దెంగుతా. అప్పుడు ఏడెత్తుకుతారో ఎత్తుకండి, అప్పుడు చూస్తా.
ఇదేం అరే సనా, మీ ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు, వీడి మీదకి వస్తారు.
అరే బాబు ఏమన్నా చేసుకునే నాకు సంబంధం లేదు.
ఎందుకే ఇదంతా చేయడం? వచ్చి కూర్చొని మాట్లాడే.
నా మీదకి వస్తే నేను అస్సలు ఒక రోల్ వచ్చిన
వాడి మీదకి రావాలని నా ప్లాన్ కూడా, సరేనా?
తెలుసు మీ ఆడలో జాతం తింటే అని.
అవునా, నీ జాతి ఏందో మంచి బుద్ధి చూపించిన కానీ మాకు
ఉన్న రోజులు మంచిగా ఉంటారు, వెళ్ళిపోయేటప్పుడు మన మొగోళ్ళని మొడగొడిపోతారు.
ఉన్న రోజులు మంచిగా ఉంటారంటే నువ్వు మొగోడు మంచిగా ఉంటే ఆడది కూడా మంచిగానే ఉంటది.
నేను నేను మొట్ట ఊడిపోలేనే, మా ఇంటి వాళ్ళు మీ ఇంటికి రారే.
చేసాను ఇట్లా ముట్ట ఉడిపిన కాబట్టి అంటున్నా నిన్ను.
రే రే నాకేమైనా సరే మా ఇంటి వాళ్ళు మీ ఇంటికి రారు తెలుసా.
రాకపోని.
అది మా అయ్యమ్మ పెంచిన పద్ధతి నన్ను.
ఓకే, మా అయ్యవ ఇంకా నన్ను చాలా మంచిగానే పెంచింది కాబట్టి ఇప్పటివరకు కేసులు లేకుండా హైదరాబాద్ కూడా మంచిగా
ఏ మీ ఇంట్లో పంచాయతీ ఎందుకు కానీ
అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని దెంగెత్తున్నావు.
అర్థమవుతుందా?
ఒకసారి నువ్వు ఎప్పుడు వస్తావో చెప్పు, కూర్చొని మాట్లాడు.
నేను రానే, అసలు హైదరాబాద్కి రాను.
మరి ఉంటే మంచిగా ఉండాలి కానీ నేను అట్లా చేసుకుంటా ఇట్లా చేసుకుంటా ఫోన్ ఆఫ్ చేస్తా అంటే భయమేదా సనా?
అసలు హైదరాబాద్కే రాను నేను.
ఏం చేస్తా?
ఇంకా నుంచి వీడియోస్ కూడా కొట్టాలనుకోవట్లేదు. నా లైఫ్ స్టైల్ మార్చి దిందాం అనుకుంటున్నా మొత్తం.
మార్చితే ఇంకో
వీడి వల్ల నాకు ఇష్టమైన ఫీల్డ్ కూడా వదిలేసుకుందాం అని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
ఒరే బాబు వదిలితే ఇంకో గుద్ద వాళ్ళు తాగుకుంటూ రోడ్డు మీద పడి తిరుగు.
నీకు ఏం అవసరం సనా? ఇష్టమైనట్టు మాట్లాడతావు మాటలు నీ.
కేవలం వీడి వల్లనే నా it's me crazy కూడా ఇచ్చేస్తా. నాకు ఏది వద్దు, నా ఇన్స్టా వద్దు, నాకు అసలు ఏం వద్దు, ఓకేనా?
ఇచ్చితే ఇంకో
ఇప్పుడు హ్యాపీ ఆడు, ఓకేనా?
మంచి పని. నీ అక్క నువ్వు నా లైఫ్ నువ్వు చచ్చిపోతా ఆపి ఇవన్నీ కాదు, నువ్వు చచ్చిపోవాలా.
ఏ
అరే అక్క, ఇంకొకటే మాట చెప్తాను. నేను ఎప్పుడైనా నేను హర్ట్ చేసి ఉంటే సారీ, నీకు చెప్పకుండా వచ్చిన అది కూడా నాది తప్పు. నేను నీకు ఒక్కదానికి సారీ చెప్తున్నా. నువ్వు ఎక్కడున్నా మంచిగా ఉండు. ఇక్కడ నుంచి నా దగ్గర నేను రానే, రాను రాను, నేను రాను, నేను ఏడికి రాను.
నువ్వు ఫస్ట్ ఇంటికి రా, ఎర్రిపోక. ఇంటికి వచ్చినాక మాట్లాడతావు. వీడితో మనకేందే, వీడు వీడి లైఫ్ వీడు చూసుకుంటాడు, అబ్బాయి ఇది నడుస్తుంది, అర్థమవుతుందా?
నేను మాత్రం నీకు సారీ చెప్తున్నా. దయచేసి నాకు కాల్ చేయక, నీ కాల్ మొక్కుతా. నీ దగ్గర నుంచి ఇది ఒక్క రిక్వెస్ట్.
ఓ నా ఫోన్ ఆయన ఎత్తుకొని పోయావు. వేస్ట్ ముండతో మాట్లాడుకుంటా.
అది పోయిందని నాకు నిన్న పండు ఫోన్ నుంచి ఫోన్ చేసి నీకు ఒక వీడియో పంపిస్తున్నా, ఎడిటింగ్ చేయించి అప్లోడ్ చేసుకో అన్నది. ఏం వీడియోనే అంటే నేను ఇక్కడికి వచ్చినాక అది కూడా ఎక్స్ట్రా మాట్లాడి నాకు మస్తు బాధ అయింది, పండు వాళ్ళ అమ్మ ఉండు ఉండు అన్నది అని చెప్పేసి అన్నది. అప్పుడు ఓకే పండు దగ్గర ఉందని నాకు అర్థమైంది. ఇంత ఒక్కతే ఎట్లా పోయిందో కూడా నాకు తెలియదు. బస్ బుక్ చేసుకున్నట్టు దానికి అలవాటే, తిరుపతి పోతుంది. వీడు అక్కడ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని కలవడానికి వస్తుండే, మమ్మల్ని కలిసి మళ్ళీ వెళ్తుండే రిటర్న్. కాబట్టి దానికి బస్ జర్నీ అలవాటు ఉంది, నైట్ జర్నీలు చేస్తుంది. కానీ చెప్పకుండా వెళ్ళి వీడికి మెసేజ్ చేసరికి వీడు అంతగాని మీద అయిపోయిండు. అది సేఫ్గానే ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. అజయ్ ఇప్పుడు అజయ్ గాడు ఆ పండుని ఏం చేస్తాడో, వీడు పోయి ఇప్పుడు ఏందిరా ఇప్పుడు నువ్వు అన్ని రచ్చ తెంగుతున్నావు.
నేను రెచ్చదెంగుడు కదా, నిన్న నాకు మాట ఇచ్చిన వీడియో ఉంది నా దగ్గర.
అరే పండు దగ్గరికి పోయిందో పోలేదో నాకు తెలియదు, అందరి దగ్గర లెంకుతున్నా, బై మిస్టేక్ పండు దగ్గర ఉంటే ఆ రోజు పండు చెడగొడతలేదన్నావు కదా, పండు గుద్దు అంతా వాళ్ళు తెంగుతారంటే నేనే వాళ్ళ కొడతా అన్నది.
నువ్వు బ్రేకప్ అయిపోయినాక ఇప్పుడు బాధ ఏందా మెసేజ్ పెట్టి అట్లా పోవడం కరెక్ట్ అనుకో.
నాకెందుకు పెట్టాలా? వాళ్ళ ఇంట్లో పెట్టుకొని నీకు పెట్టుకొని మీతో మాట్లాడుతుంది కదా.
నాకు నిజంగా తెలియదురా Sai, నిజంగా తెలియదురా.
నాకు పెడితే రేపు పొద్దున పోలీస్ కేసు అయితే నన్ను పడతారు. ఆమెకి ఏం కదా, ఆమె బాగానే ఉంటుంది.
అది వచ్చాకలా వీడియో అది వస్తుంది, నేను రప్పిస్తా, లేకపోతే ఈడే రప్పించుకోవాలి, ఈడే పోయి తీసుకొచ్చుకోవాలి, లేకపోతే అజయ్ గాడు పండుని ఏమైనా చేస్తా అంటే అది రావాలి, అదే జరుగుతుంది, చూద్దాం.
నేను రప్పించుకోను నేను అసలు. అమ్మో నేను
ఇదైతే నాకైతే నిజంగా తెలీదు.
మళ్ళీ అట్లా పోయి ఇట్లా పోయి నా మీద తెచ్చుకుంటున్నా అంటే.
ఒక కామెంట్లో మోనికా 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 అంటే నేను అక్కడికి వెళ్ళి మరి స్క్రిప్ట్ నడపాలి, అక్కడికి వెళ్ళి నేను కంటెంట్ నడపాలి, కానీ నేను ఇక్కడే చచ్చా, ఇక్కడే ఉన్నా, శంషాబాద్లో ఉన్నా, నేను ఇక్కడికి కూడా రావట్లేదు. వీడు ఒక్కడే ఉంటుండు ఫ్లాట్లో, అది వెళ్ళిపోయినప్పటి నుంచి వీడు ఒక్కడే ఉన్నాడు ఫ్లాట్లో.